vizag మెయిన్ గా ఈ reservoir లేకపోతే నీరు సరఫరా లేదు. ఇటు వెళ్ళే దారి అయితే ఇలా ఉంటది.
కింద చూడండి చేపలు ఎలా తిరుగుతున్నాయి అక్కడ.
వాడికైతే తలకి చిన్న కన్నం పడింది. ఈ Megadhri Gedda reservoir అనేది చాలా మందికి యూజ్ అవుతుంది. ఎలానో చెప్తాను చూడండి. ఇదైతే 1997లో ఎస్టాబ్లిష్ చేశారు ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి మన లోతట్టు ప్రాంతాలంతటికీ వ్యవసాయం కోసం అండ్ చేపలు ఇవన్నీ బాగా యూజ్ అవుతుంది ఈ reservoir అనేది. అండ్ ఈ మేఘాద్రిగడ్డ reservoir ని దౌరవ్ సత్యనారాయణ reservoir అని కూడా అంటారు. ఈ reservoir నీరు 2020లో కలుషితమైంది అనేసి గవర్నమెంట్ నుంచి వాక్యాలు వచ్చాయి. అంటే ఎవరో చెప్పారు, ఎవరో అలాగ అనడం వల్ల గవర్నమెంట్ ద్వారా ఇంజనీర్లు వచ్చేసి ఇప్పుడు ఈ water అనేది పరీక్షించారు. పరీక్షించిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇందులో ఎటువంటి కెమికల్స్ అదే కలవలేదు ఫ్యాక్టరీస్ నుంచి అనేసి అని చెప్పారు. ఎందుకంటే ఇది మేజర్గా విశాఖపట్నంకి మెయిన్గా 40 సంవత్సరాల నుంచి ఇదే త్రాగునీటిగా యూజ్ అవుతుంది, అదే Megadhri Gedda reservoir water. అండ్ దీనివల్ల అంటే దీనికి మీకు తెలియని secrets కూడా ఉన్నాయి, ఇది నేను చెప్తా ఈ వీడియోలో. మీరు అనుకుంటారు ఈ reservoir లో ఏంటి గొప్పతనం, ఏంటి కొత్తగా ఉంది, ఇది మా సైడ్ కూడా ఉండే reservoir లాంటిదే కదా అనేసి అనుకుంటారు. కానీ ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఈ reservoir లో ఓన్గా ఎలక్ట్రిసిటీ అనేది తయారవుతుంది. అది ఎలా అంటే చూపిస్తా. ఇక్కడ కనిపిస్తున్న మీకు నీరు పైన కనిపిస్తుంది కదా, ఈ నీరు పైన సోలార్ ప్లేట్లు అరేంజ్ చేసి ఈ నీరు పైన సోలార్ ప్లేట్లు తేలడం అనేది మామూలు విషయం కాదు. అలాంటిది 500 పైగా సోలార్ ప్లేట్ల ఎనర్జీ ఈ నీటి పైన తేలుతూనే ఉత్పత్తి చేసినట్టు చేశారు ఇక్కడ. అండ్ ఏంటంటే అది 3 MW అంటే 3 మెగావాట్స్, 3000 మెగావాట్స్ మరి నాకు తెలియదు, 3000 మెగావాట్స్ అనుకుంటున్నాను. 4 బిలియన్ ఎలక్ట్రిసిటీ అనేది సంవత్సరంకి ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ మన గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే 15 MW పెట్టేసి మన ఇంటర్నేషనల్లో అతి పెద్ద ప్రాజెక్ట్లో ఇది ఒక ప్రాజెక్ట్గా చేద్దామనేసి అనుకుంటున్నారు. అండ్ దీనికి 2020లో టెస్ట్స్ అయ్యాక ఈ water అంతా పర్ఫెక్ట్ అనేసి అన్నాక ఈ water ని యూజ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ water ఈ reservoir వల్ల మత్స్యకారులందరికీ చాలా మంచిగా ఉంటుంది. ఏంటంటే వాళ్ళ జీవనాధారం దీనివల్లే గడుస్తుంది. అండ్ ఇక్కడ చాలా రకమైన పక్షులు అన్నీ వస్తాయి ఇక్కడికి.
water పైన సోలార్ ప్లేట్లు తేలుంటాయని చెప్పాను కదా, అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ అవన్నీ సోలార్ ప్లేట్లే water లోన.
ఈ వెనక్కి కనిపిస్తుంది కదా అదే reservoir. అండ్ ఇక్కడ నుంచి ఆ reservoir దాటిన వెంటనే ఒక చిన్న పార్క్ అనేది ఉంటుంది. ఆ పార్క్ తర్వాత రైల్వే ట్రాక్ ఉంటుంది మనకి. ఆ రైల్వే ట్రాక్ తర్వాత అదేవిధంగా మనకి ఇంకా టౌన్ సిటీ లాంటిది ఏదో ఒకటి ఉంటుంది. అండ్ ఇటుపక్క చూసుకుంటే మన విశాఖ కాలేజ్, మా కాలేజ్ ఉంటుంది ఇటు సైడ్. reservoir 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 అంటారు. దీనికోసం secrets అండ్ దీనికోసం బయోగ్రఫీ తెలియకుండా తిరిగేస్తుంటారు. కానీ ఇది అంటే నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఇంకా సపోర్టింగ్ ఉంటుంది. అండ్ ముందొచ్చే వీడియోలు ఇంకా బాగుంటాయి. అండ్ ఇక్కడ చాలా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఈ సైడ్లోనే మనకు తెలియని హిడెన్ ప్లేసెస్ అంటే హిడెన్ లొకేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అక్కడ ఏదో చిన్న water ఫాల్ కూడా ఉందంట, అదేంటో నాకు తెలియదు, ఇంకా నాకు తెలిస్తే మీకు చూపిస్తాను. అదిగోండి అక్కడ కనిపిస్తున్న చూడండి, అక్కడ కనిపిస్తున్న reservoir దగ్గర ఎప్పుడు జనాలు ఉంటారు. ఎందుకంటే అవతల సైడ్ గేట్ అవతల సైడ్ చిన్నగా water వస్తుంది కాబట్టి చేపలు ఎక్కువ పడతారు. అంటే గేలాల ద్వారా, గేలం వేస్తే చేపలు పడతాయి కదా. అక్కడ చాలా మంది కూర్చుంటారు. మీకు అది డైరెక్ట్గా లైవ్లో కూడా చూపిస్తాను. అక్కడ చాలా మంది చాలా మంది ఉన్నారు ప్రజలు, అందుకోసం నేను మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం సై ఫీలింగ్గా ఉంటుంది. సో మీకు అక్కడ ఎలా ఉంటుంది అనేది వీడియో క్లిప్స్ ద్వారా చూపిస్తాను, చూసేయండి. నా బ్రిడ్జ్ దగ్గరికి మనం వెళ్తున్నాం ఇప్పుడు.
ఇదిగో చూడండి, ఇక్కడ చూసుకుంటే వీళ్ళందరూ చేపలు పడడానికి అయితే వచ్చారు. ఇక్కడ చూసుకుంటే బ్రిడ్జ్ అయితే 6 గేట్స్తో ఉంటుంది, స్పిల్ గేట్స్ అంటారు దీన్ని. ఇదిగోండి reservoir. ఈ పక్కనే చూడండి గాలాలు వేసుకుంటున్నారు.
ఇదిగోండి వీళ్ళకి ఇక్కడ చేపలు అనేవి పడ్డాయి. ఆ చేపలు అనేవి పైకి తీస్తున్నారు చూడండి. మీకు చూపిస్తాను ఎంత పెద్ద పడ్డాయి అనేసి. చూడండి గేలంతో. సో మొత్తానికి ఇక్కడ ఇలా ఉంటుంది చూసుకుంటే చాలా బాగుంటుంది. విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ నర్వ దగ్గరలో ఉంటుంది ఇది.
అక్కడ చూసారా, అక్కడ లోపల అంటే ట్యూబ్ మీద వెళ్ళేసి వలేసుకొని చేపలు పడుతున్నారు. అక్కడ గేట్ చూసుకుంటే ఎలా ఉంటుంది, ఇది వే, ఇటు నుంచి అటు దాటడానికి వే అనేది, బ్రిడ్జ్ అనేది ఎలా ఉంటుంది చూసుకోండి మీరు. మొత్తం ఇటు సైడ్ స్టాక్ ఉండే water, ఇది అవతల వైపు అంటే గేట్లు వదిలే వైపు. అదిగోండి అక్కడ ఏదో చేప పడింది, ఆ ట్యూబ్ మీద వచ్చారు కదా అతనికి. ఇలానే ఇక్కడ చాలా మంది అదిగోండి అలాగే అలలు వేసుకొని కూర్చుంటారు. చూడండి ఇక్కడ 6 గేట్స్ అనేవి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా మంది స్నానాలు కూడా చేసుకుంటారు. అదిగోండి అక్కడ చూడండి కనిపిస్తుంది కదా ఆ సైడ్, అంటే అక్కడ కొంచెం లోతు తక్కువ. అక్కడికి వెళ్ళడానికి దారి అయితే ఇది చూడండి, చూపిస్తాను. ఇలా ఇలా వెళ్ళాలి. ఇక్కడికి వచ్చాం. మీకోసం ఒక మంచి షార్ట్ తీసి చూపిస్తాను, ఆగండి. మీకోసం కొంచెం ముందుకు వెళ్తున్నాను. చూడండి ఈ రాళ్ళలో చూడండి ఇక్కడ water.
సో మీకోసం ఇది దాటేసాక అవతలకి వెళ్ళి ఒక మంచి క్లిప్ తీస్తాను చూడండి. ఆ క్లిప్ మాత్రం బాగా తీస్తాను, చూసి ఎంజాయ్ చేయండి.
ఆ పిల్లలు కూడా గేలాలు వేసుకొని రెడీ అయిపోతుంటారు. హాయ్. డ్యామ్ చూసుకుంటే ఇక్కడ నుంచి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, అంటే water మధ్యలో గేలం వేస్తున్నారు.
ఇటు వెళ్ళే దారి అయితే ఇలా ఉంటది. మేము మొత్తానికి బయటకు వచ్చేసాం ఇక్కడ నుంచి.
చిన్న చూడండి చేపలు ఎలా తిరుగుతున్నాయి అక్కడ, అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి అవంతా చేపలు అవి. అండ్ ఇక్కడ చూసుకుంటే water లెవెల్ అనేది మెజర్ చేసుకోవడానికి ఇక్కడ స్కేల్ కూడా ఉంది.
మా వాడికైతే తలకి చిన్న కన్నం పడింది, చెట్టు గుద్దుకోండి వెళ్ళి. మొత్తానికి ఈ ప్లేస్ అయితే విజిట్ చేస్తాం. ఈ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను కొన్ని సోర్సెస్ కూడా తీసుకున్నాను, నాకు తెలియనివి నేను చెప్పడానికి మీకు.
మొత్తానికి ఇలా ఉంటుంది డ్యామ్ అయితే. చాలా మంది విజిటర్స్ కూడా వస్తున్నారు ఇప్పుడు. ఈ ప్లేస్ ఇంకా డెవలప్ అయితే మంచిదని అనుకుంటున్నాను నేను. ఇక్కడ చూస్తుంటే క్లారిటీగా మనకి ఈ సైడ్ ఉన్నాయి కదా ఇక్కడ, ఇవి థర్మాకోల్ సీట్ పైన అయితే అరేంజ్ చేశారంట, అంటే మునిగిపోకుండా ఉండడానికి. అక్కడ కనిపిస్తున్న సోలార్ ప్లేట్లు కూడా థర్మాకోల్ సీట్ పైన ఉంటాయంట. ఈ water లో అంటే గట్టిగా స్టిక్ చేసినట్టు పెట్టారు. ఆ థర్మాకోల్ సీట్లన్నీ కలిపి దాని మీద సోలార్ ప్లేట్లు అరేంజ్ చేశారు. అక్కడ నుంచి పవర్ స్టేషన్కి అనేది పవర్ వస్తుంది ఇక్కడ.
మొత్తానికి మేఘాద్రిగడ్డ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు తెలియని secrets కూడా ఈ వీడియోలో చెప్పాను.
ఈ దారి వచ్చేసి చిన్న అంటే మట్టి రోడ్లో ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యన రీసెంట్గా సీసీ రోడ్ అనేది వేశారు ఇక్కడ.